Nellore జిల్లాలో రైతాంగం ఖరీఫ్ పంటకు సిద్ధమవుతూ నారుమల్లు పోయబోతున్నారని, ఆదిలోనే హంసపాదు చందంగా రైతులు యూరియా రూపంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఏపీ రైతు సంఘం కార్యదర్శి మూల్యం వెంగయ్య అన్నారు. నెల్లూరు సిపిఎం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. నెల్లూరు జిల్లాలో ప్రభుత్వం సమావేశం జరిపి నీటి కొరత లేదని, పంటలు వేసుకోవచ్చని తెలిపిందన్నారు. జిల్లాలో 8 లక్షల ఎకరాల్లో రైతులు పంటలు వేయడానికి సిద్ధమవుతున్నారని అన్నారు. 8 లక్షల ఎకరాలకు ప్రభుత్వ లెక్కల ప్రకారం 24 లక్షల బస్తాల యూరియా అవసరమవుతుందన్నారు. ఒకేసారి ఒకే దగ్గర రైతుకు అవసరమైన యూరియా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. గ్రామాలలో యూరియాపై అపోహలున్నాయని, వాటిని తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు పూడిపర్తి జనార్దన్ అన్నారు. అధికారులు నానో యూరియా వాడమని చెబుతున్నారని, నానో యూరియాపై రైతులకు అవగాహన కల్పించాలని ఆయన అన్నారు. రైతులకు తగినంత యూరియా ఇవ్వాలని జనార్దన్ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రైతు సంఘం ఉపాధ్యక్షులు శ్రీరాములు, రాజగోపాల్, సహాయ కార్యదర్శి లక్కా ప్రసాద్ పాల్గొన్నారు.
రైతాంగము ఖరీఫ్ పంటకు సిద్ధమవుతూ నారుమళ్ళు వేయబోతున్నారు. ఆదిలోనే అపశకునమన్నట్టుగా యూరియా రూపంలో రైతులు ఇబ్బందులు ఎదుర్కొండేది ఒక పక్క కనిపిస్తుంది. మన నెల్లూరు జిల్లాలో ప్రభుత్వం సమావేశం జరిపి సంస్థల్లో కానీ కండలేరులో కానీ నీళ్లు దండిగా ఉన్నాయి. ఆ సంస్థల కింద 5 లక్షలు, కండలేరు కింద 2,30,000 చిల్లరకు, మామూలుగా 7,30,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వబోతున్నాం. అందువల్ల రైతులందరూ సంతోషంగా పైర్లు పెట్టుకోవచ్చని చెప్తున్నారు. ఈ కాకుండా అనధికారపూర్వకంగా లెక్కల్లేక రాని భూములు చూసినప్పుడు సుమారు ఇంకొక లక్ష ఎకరాలు ఉన్నాయి. అందువల్ల 8 లక్షల ఎకరాలు రైతులు వరి పైరు మరియు ఇతర పైర్లు పెట్టడానికి సిద్ధపడుతున్న సందర్భంలో యూరియా రూపంలో ప్రభుత్వం మొండి చేయి చూపించే రకంలో ఉంది. రైతాంగానికి నెల్లూరు జిల్లాలో 8 లక్షల ఎకరాలకు సుమారుగా ఎకరాకు గవర్నమెంట్ చెప్పిన లెక్కల ప్రకారం 8 మూల 24 లక్షలు బస్తాలు యూరియా అవసరం ఉంది. కానీ ఈరోజు అక్కడ ఏ సొసైటీ రూపంలో కానీ అదే రకంగా రైతు భరోసా కేంద్రాలు కానీ యూరియా సప్లై చేయడం లేదు. కానీ ప్రైవేటు డీలర్లకు మటుకు అవసరమైనంత యూరియా సప్లై చేస్తున్నారు. వాళ్ళు ఒక బస్తా 380 రూపాయల నుంచి 400 రూపాయలు కూడా అమ్ముకుంటూ ఉన్నారు. కానీ దీన్ని యూరియా అందించాల్సినంత అందించలేకపోగా ఆడలేక మధ్యలో ఓడన్నట్టుగా 3 బస్తాల కన్నా ఎక్కువ అవసరం లేదు, ఎకరాకు 3 బస్తాలు వేసుకోండి, ఇంకొక బస్తా కానీ తగ్గించుకుంటే నేను 800 రూపాయలు మీకు బోనస్ రూపంలో ఇస్తానని మన ముఖ్యమంత్రి నిస్సిగ్గుగా చెప్తున్నారు.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్.
కానీ మన భారతదేశంలో కానీ మన ఆంధ్ర రాష్ట్రం నెల్లూరు జిల్లాలో ఎకరాకు 4 బస్తాల నుంచి 5 బస్తాల కనుక యూరియా వాడేదానికి రైతులు అలవాటు పడిపోయినారు.
ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు బహుకరిస్తున్న బంపర్ లక్కీ డ్రా 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి.
అందువల్ల రైతాంగానికి ఆ మేరకు యూరియా సప్లై చేయకపోతే పంట బాగా తగ్గిపోయే పరిస్థితి ఉంది.
మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి.
అదే అయితే నానో యూరియా వాడుకోమని చెప్తున్నారు. నానో యూరియా అనేది పంజాబ్లో వాడి అది ప్రయోగరీత్యా చూసినప్పుడు అగ్రికల్చరు శాస్త్రవేత్తలు కూడా ఇది ఉపయోగం లేదు, ఇది పంట దిగుబడి 20% కన్నా ఎక్కువ తగ్గిపోతుంది, పంటలో కూడా నాణ్యత లేకుండా పోతుంది అనేది అది ఫెయిల్యూర్ అయిన పరిస్థితి కనిపిస్తుంది.
సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు.
కానీ దాన్ని ఇక్కడ ప్రయోగించేదానికి ఒక పక్క చూస్తున్నారు.
Shri Surya jewellers, King Court avenue, Magunta layout, Nellore.
రెండో పక్క ఇక్కడ ఈ భారతదేశంలో వ్యవసాయ రంగానికి సంబంధించిన నిధులు సుమారుగా 80,000 కోట్ల వరకు కేంద్ర బడ్జెట్లు తగ్గించి ఇక్కడ ఎరువులు ఉత్పత్తి చేయాల్సినంత చేయకుండా రష్యా నుంచి, చైనా నుంచి, ఒమన్ దేశాల దగ్గర నుంచి లక్షల టన్నులు సుమారుగా వేల కోట్ల రూపాయలకు దిగుమతి చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చూసినప్పుడు రైతాంగానికి యూరియా లేకపోతే పంటలు దిగుబడే పరిస్థితి చాలా తక్కువగా ఉంది. అయితే మళ్ళా ఒక ఎకరాకు 3 బస్తాలని చెప్తూనే ఒక తడవకు ఒక బస్తా ఇస్తానని చెప్తుంది, 3 సార్లు 3 బస్తాలు ఇస్తానని చెప్తుంది. అది కూడా ఎక్కడో వాళ్ళు నియమించిన దగ్గర ఇస్తానని చెప్తుంది. ఇది సన్న చిన్నకారు రైతులకు చాలా ఇబ్బందితో కూడిన విషయం. మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోరేదంటే గతంలో ఇచ్చినట్టుగానే రైతాంగానికి అవసరమైన ఎకరాకు 4-5 బస్తాలు ఇవ్వాలి. అలా ఒకేసారి ఒకే దగ్గర రైతుకు అవసరమైన దగ్గర యూరియా తీసుకొచ్చి ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రధానంగా యూరియా సమస్య మీద మేము ఈ రైతు సంఘం ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు యూరియా కొరకు గ్రామాల్లో చాలా అపోహలు ఉన్నాయి. దాన్ని ఏంటంటే యూరియా సరినంత రాదని చెప్పేసి కొంతమంది రైతులు భయపడి ముందుగా పోయి ప్రైవేట్ డీలర్లను ఆశ్రయించి తెచ్చుకొని బ్లాక్లో తెచ్చుకొని స్టాక్ పెట్టుకునే పరిస్థితి వచ్చింది. దీనికి జిల్లా అధికారులు వెంటనే స్పందించి ప్రెస్ మీట్ పెట్టి అధికారులు ఇంత యూరియా ఇస్తాం మేము అనే ఒక భరోసా రైతులకి కలిపేయాలని మేము రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యూరియా అనేది నత్రజని, అది పైరుకి పెరుగుదల కోసం వేస్తారు. ఆ పెరుగుదలలో ఈ చలికాలం యూరియా అనేది అదనంగా వాడందే కూడా పెరుగుదల అనేది తగ్గుద్ది. అదేమంటే అధికారులు నానో యూరియా వాడండి ఒక దఫాకి సాలకుంటేనే అంటున్నారు, ఒత్తిడి సలహాలు చెప్తున్నారు. కానీ నానో యూరియా అనేది వీళ్ళు మోడల్గా జిల్లాలో మండలానికి ఒక 2 విలేజ్లు సెలెక్ట్ చేసుకొని ఆ 2 విలేజ్ల్లో కూడా ఒక 2 ఎకరాలకి నానో యూరియా కొట్టించి దానివల్ల పంట దిగుబడి వచ్చింది అనేది రైతుల్లో చైతన్యం తెస్తే వాళ్ళకి అపోహలు లేకుండా పోతాయి. అవేం చేయకుండా వీళ్ళు ఆఫీసుల్లో కూర్చొని ఒత్తిడి సలహాలు చెప్తున్నారు. కొంతమంది రాజకీయ నాయకులు అయితే ప్రెస్ ముందుకు వచ్చి మీ యూరియా కోసం ఎలాంటి టెన్షన్ పడొద్దు, మేము ఎట్టి పరిస్థితిలో మీకు సరిపోయినంత యూరియా సప్లై చేస్తాం, ఎవరు మాటలు వినొద్దు అనేది రాజకీయ నాయకులు ఒక పక్క ప్రకటన చేస్తున్నారు. మనం చూసాం, మనం ఎడగారులో ఎంతమంది రైతులు యూరియా కోసం నానాకి వెనక్కి ఎంత ఇబ్బందులు పడి నానాకి ఇబ్బందులు పడ్డారు. ఇవన్నీ రాకుండా మేము ముందు జాగ్రత్తగా మేము యూరియా కోసం రైతు సంఘం తరఫున రైతులకి తగినంత యూరియా ఇవ్వాలని మేము రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.